అర్ధరాత్రి అయిన తర్వాత బాగి పాపను తీసుకొని అమర్కి ఆశీర్వాదం అమర్ దగ్గర ఆశీర్వాదం తీసుకొని పిల్లల్ని ఒకసారి చూసుకొని ఇంట్లో నుండి వెళ్తూ ఉంటుంది. ఇంకేదో సౌండ్ వచ్చిందని మనోహర్ లేచి ఇది వెళ్తుందా లేదా అని డోర్ కొంచెం ఓపెన్ చేసుకొని చూస్తూ ఉంటుంది. ఇంకా అలా బాగి చాలా బాధపడుతూ ఏడుస్తూ పాపని చేతిలో పట్టుకొని ఇంట్లో నుండి బయటకు వెళ్తుంది. ఇంకా గేట్ దాటిన తర్వాత కూడా వెనక్కి వెనక్కి తిరిగి చూసుకుంటూ ఇంటినంతా చూసుకుంటూ చాలా బాధపడుతూ పాపను ఎత్తుకొని వెళ్తూ ఉంటుంది. ఇంకా ఉదయం అయిపోయిన తర్వాత అమర్ లేచి చూసేసరికి పక్కన బాగి ఉండదు. బాగి ఫోన్ కూడా అక్కడే ఉంటుంది. ఊయలలో పాప కూడా ఉండదు. ఏంటి బాగి ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళింది అని పిల్లల దగ్గరికి ఏమైనా వెళ్ళిందో ఏమో అనేసి పిల్లల రూమ్లోకి వెళ్తాడు. అప్పుడే అమ్ము నిద్రలేచి గుడ్ మార్నింగ్ డాడ్ అని చెప్తూ ఉంటుంది. ఆ గుడ్ మార్నింగ్ అమ్ము, బాగి ఏమైనా ఇక్కడికి వచ్చిందా అని అడుగుతుంటే లేదు డాడీ నేను ఇప్పుడే లేచాను, ఇక్కడికైతే రాలేదు అని అమ్ము చెప్తుంది. ఇప్పుడు ఎలా ఉంది నీకు, డ్రెస్ తీసుకో, ఈరోజు స్కూల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు అని అమర్ చెప్తాడు. మేము కూడా వెళ్ళాం డాడీ అని ముగ్గురు పిల్లలు అంటూ ఉంటే మీరెందుకు వెళ్ళరు, వెళ్ళండి అని అమర్ చెప్పడంతో ఓకే డాడీ వెళ్తాము అని పిల్లలు అంటారు. ఇంకా అలా అమర్ మళ్ళీ కిందికి వస్తాడు. కిచెన్లోకి వెళ్ళి చూస్తే చెంబా కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది.
ఇక
అమర్ యాదమ్మ బాగేనేమైనా చూసావా అని అంటూ మొత్తం వెతుకుతూ ఉంటాడు. లేదు సార్, నేను మార్నింగ్ ఫోర్ నాలుగు గంటలకే లేచాను ఉదయాన్నే, అప్పటి నుండి అయితే నాకు అమ్మగారు కనిపించలేదు. ఇదిగోండి పాప కోసమే పాలు వేడి చేసి కూడా పెట్టాను, ఇంతవరకు అమ్మగారు నాకు ఎక్కడా కనిపించలేదండి అని చెప్తుంది. ఇంకా ఆ తర్వాత మళ్ళీ అమర్ మొత్తం గార్డెన్లో బయట అంతా వెతికి వచ్చి మనోహరిని అడుగుదామనేసి మనోహరి మనోహరి అని పిలుస్తూ ఉంటాడు. ఇంకా మనోహరి రూమ్లో ఉండి అబ్బా అది వెళ్ళిపోయింది, ఈ పిలుపులు నాకు వినిపిస్తున్నాయి, మనో అమర్ నువ్వే నువ్వు నా సొంతం, ఇంకోసారి పిలువు అమర్, ఇంకోసారి పిలువు అమర్ అని అలా చాలాసేపు అమర్ ఎంత పిలుస్తున్నా కూడా మనోహరి ఆ పిలుపులు విని సంతోషపడుతూ అక్కడే గెంతులు వేస్తూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత రూమ్ డోర్ సౌండ్ అవుతూ ఉంటుంది. అమర్ నేను పిలిస్తే రావట్లేదని చెప్పి నన్ను తీసుకెళ్ళడానికి కింద పైకి వచ్చాడు అని డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. ఇంకప్పుడే అక్కడ రాథోడ్ ఉంటాడు. రాథోడ్ ఏంటి అని అడుగుతూ ఉంటే బాగి మేడంని చూసారా మీరు అని ఆ సార్ కిందికి రమ్మంటున్నారు అని చెప్పడంతో మనోహరి కూడా కిందికి వస్తుంది. ఇంకా లేదు అమర్ నేను చూడలేదు, నేను ఇప్పుడే లేచాను, నాకు అసలు కనిపించలేదు బాగి, మొత్తం వెతికావా అంటే మొత్తం వెతికాను మనోహరి, ఎక్కడ కనిపించట్లేదు అని అమర్ చెప్తాడు. అయినా సార్ మేడం గారు నాకు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను, వాళ్ళ నాన్న దగ్గర నాలుగు రోజులు ఉండొస్తానని చెప్పారు సార్ అని చెప్తూ ఉంటాడు. అయినా అలా అయితే నాకు చెప్పాలి కదా, రాథోడ్ నాకు చెప్పలేదు, చెప్పకుండా అలా ఎలా వెళ్తుంది, కనీసం నాతో ఒక మాట అయినా చెప్పాలి కదా, వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తానంటే నేనేమైనా వద్దంటానా అని ఒకసారి వాళ్ళ నాన్నకు కూడా కాల్ చేయి అని చేస్తూ ఉంటారు. ఇంకా అలా రామూర్తికి ఫోన్ చేయడంతో రామూర్తి రోడ్డు మీద ఒక కవర్ పట్టుకొని నడుస్తూ వస్తూ ఉంటాడు. చెప్పయ్యా రాథోడ్, ఏంటి ఉదయాన్నే ఇలా ఫోన్ చేసావు అని రామూర్తి అడుగుతూ ఉంటే ఒకసారి బాగి మేడంకి ఫోన్ ఇస్తారా సార్ అని రాథోడ్ చెప్తాడు.
మా నా బాగి నా దగ్గర ఉండడం ఏంటి, మీ ఇంట్లో కదా ఉంది, బాగీకి నేను ఎలా ఫోన్ ఇస్తాను అని రామూర్తి అంటాడు. అది కాదు సార్, మీ దగ్గరికే వస్తానని చెప్పారు మేడం, ఉదయం నుండి కనిపించట్లేదు, మీ దగ్గరికి ఏమైనా వచ్చారేమో అని కాల్ చేశాను అంటే, నా దగ్గరికి రాలేదయ్యా, నేనే పాపను చూద్దామని అక్కడికే వస్తున్నాను, ఐదు నిమిషాల్లో అక్కడ ఉంటాను అని రామూర్తి చెప్తాడు. ఇంకా అలా రాథోడ్ మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి, సార్ అక్కడ కూడా వెళ్ళలేదంట సార్, ఒకసారి సీసీటీవీ ఫుటేజ్ చూస్తే తెలుస్తుంది కదా అని అంటే, సరే వెళ్ళి తీసుకురాపో రాథోడ్ అని చెప్తాడు. ఇంకా ల్యాప్టాప్లో సీసీటీవీ ఫుటేజ్ చూస్తూ ఉంటే బాగి చాలా బాధపడుతూ పాపనెత్తుకొని వెళ్ళింది, ఏడుస్తూ వెళ్తూ ఉండేది కనిపిస్తూ ఉంటుంది. ఇంకా అలా బాగి రోడ్డు మీద నడుస్తూ వెళ్తూ ఉంటుంది. ఆ ఎపిసోడ్ అయిపోయింది. మరి ఇప్పుడు ఏం చేస్తారో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.